She thought just wait, it will happen naturally అని. ఫోర్ ఇయర్స్ తర్వాత ఏఎంహెచ్ బాగా తక్కువగా ఉండి, ఫాలికల్స్ తక్కువగా ఉండి, ఆప్షన్స్ తగ్గిపోయింది. ఎవరు? థర్టీ టూ ఇయర్స్ ఒక ఆవిడ, మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయిందనమాట. రెండు సంవత్సరాలు మొదట్లో స్ట్రెస్ ఎక్కువగా ఉంది, జాబ్ వల్ల ఉంది, న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటే స్ట్రెస్ తగ్గించుకుంటే అని అనుకున్నారు. అట్లా రెండేళ్ళకి ఇంకో రెండేళ్ళు గడిచిపోయి ప్రాబ్లమ్స్ పెరిగిపోయింది. ఫైనల్గా నా దగ్గరికి వచ్చేసరికి A M H zero point eight, A F C three to four మాత్రమే ఉంది. ఐవీఎఫ్ ఒకటే మంచి ఆప్షన్లా అనిపించింది. ఇక్కడ ఏ మిస్టేక్ అయిందో తెలుసా? ఫర్టిలిటీకి గోల్డెన్ రూల్ గుర్తుపెట్టుకోండి. వయసు థర్టీ ఫైవ్ ఇయర్స్ కన్నా తక్కువ ఉన్నప్పుడు వన్ ఇయర్ పాటు ట్రై చేసి సక్సెస్ లేకపోతే వెంటనే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవాలి. అట్లనే వయసు ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత అయితే సిక్స్ మంత్స్ వరకు మాత్రమే వెయిట్ చేయండి. ఎందుకంటే టైం ఫర్టిలిటీలో చాలా ప్రెషియస్ రిసోర్స్. ఎగ్స్ వయసు పెరిగే కొద్దికి ప్రతి నెల తగ్గిపోతూ ఉంటాయి. సో ఈ బయలాజికల్ క్లాక్ని రివర్స్ చేయలేదు. కాబట్టి ఎర్లీ హెల్ప్ ముందుగా వస్తే ఎక్కువ treatment options, highest success rates ఉంటాయి. ఈ పేషెంట్ కనుక నాకు ఒక వన్ ఇయర్ ముందు వచ్చుంటే హైయెస్ట్ సక్సెస్ రేట్స్ తక్కువ కాస్ట్తో ఇవ్వగలిగే అవకాశం ఉండేది. So don't keep your fertility on auto pilot. Plan it smart, because time is what matters a lot.